ఫ్రెండ్స్, ఈరోజు చందానగర్ బిహెచ్ఎల్కి ఎగ్జాక్ట్గా ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ అండ్ బీరంగూడకి త్రీ కిలోమీటర్స్ అండ్ మియాపూర్కి సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్కి త్రీ ఏరియాస్ నుంచి మనకి కనెక్టివిటీ అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్ ఈ ప్రాజెక్టు అమీన్పూర్లో అయితే ఉంటుందండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి టోటల్గా ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో సిక్స్ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్లో హెచ్ఎండిఏ అప్రూవ్డ్ పర్మిషన్ తోటి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. మీకు ఇక్కడ సెట్ బ్యాక్స్ కూడా నేను క్లియర్గా కవర్ చేసి చూపిస్తున్నానండి. యాజ్ పర్ హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారంగా ఎక్కడ కూడా డీవియేషన్ చేయకుండా మనకి ఇక్కడ సెట్ బ్యాక్స్ అయితే వెళ్ళటం అయితే జరిగింది. ఈ ప్రాజెక్ట్కి ఓసీ కూడా రిసీవ్ అయిందండి. జిఎస్టీ కూడా ఏమీ ఉండదు. అండ్ మనకి అపార్ట్మెంట్లో వచ్చేసరికి ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ అయితే ఉంటాయి. టోటల్గా ఈ అపార్ట్మెంట్లో టెన్ ఫ్లాట్స్ ఉంటాయండి. అవుట్ ఆఫ్ టెన్ ఫ్లాట్స్లో ఓన్లీ టూ ఫ్లాట్స్ మాత్రమే ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్లో విత్ సపరేట్ కారిడార్ తోటి సెకండ్ ఫ్లోర్ అండ్ ఫోర్త్ ఫ్లోర్లో మనకి ఇక్కడ ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. రిమైనింగ్ అన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయి ఓన్లీ టూ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. మీకు ఇక్కడ వీడియోలో కవర్ చేసి చూపిస్తున్న ఈ ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి eleven eighty four S F T, east facing flat, U D S వచ్చేసి ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది. మనకి ఏరియాలో Land Cost వచ్చేసి per square yard seventy five thousand అయితే ఉన్నది. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి four triple nine per S F T quote చేస్తున్నారు, plus three lakh amenities quote చేస్తున్నారు. ఈ ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ప్రొవైడ్ చేసిన నెంబర్కి డైరెక్ట్గా బిల్డర్కి అయితే కాల్ చేయండి. అండ్ లోన్ కూడా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు వస్తుంది. ఇక్కడ ఎమ్యూనిటీస్లో car parking, lift, C C T V camera, Manjeera water provision, rain water harvesting, power backup, three phase electricity and full falceling కూడా ఉంటుందండి ఫ్లాట్కి, ఇంక్లూడింగ్ విత్ లైట్స్తో. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క ప్రాపర్టీ వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. And regular short video updates కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. ఓకే అండి, thank you for watching video. Please like, share and subscribe.